హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome back to Ammayi gari vantallu. ఇవాల్టి రెసిపీ పాతకాలం నాటి కొబ్బరి జున్ను. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్లో 1 కప్ రైస్ని వేసి సరిపడా వాటర్ని పోసి 2 to 3 times wash చేసుకోవాలి. వాష్ చేసుకున్న రైస్లో సరిపడా వాటర్ని పోసి 3 to 4 hours soak చేసుకోవాలి, లేదా ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. కొబ్బరి జున్ను తయారు చేసుకోవడానికి దేవునికి నైవేద్యంగా పెట్టిన కొబ్బరినైనా తీసుకోవచ్చు, లేదా అప్పుడే పగలగొట్టుకున్న కొబ్బరికాయనైనా తీసుకొని తయారు చేసుకోవచ్చు. జున్ను తయారు చేసుకోవడానికి మెత్తగా ఉన్న బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం స్టోర్స్లో దొరుకుతుంది, లేదా మీ దగ్గర ఉన్న బెల్లమైనా తీసుకోవచ్చు. కొబ్బరి మీద ఉన్న బ్రౌన్ పార్ట్ని చెక్కేసి స్మాల్ పీసెస్గా కట్ చేసుకున్న కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. 4 గంటల తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి నీళ్ళన్నీ వంపేసుకొని బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అందులో 1 కప్ తురుముకున్న బెల్లం, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ఇలాచి, కొద్దిగా కాచి చల్లార్చిన పాలు, చిటికెడు ఉప్పు వేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో మెత్తగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి, మెత్తగా గ్రైండ్ చేసుకున్న బియ్యం బెల్లం పేస్ట్, మిగిలిన కాచి చల్లార్చిన పాలను వేసి గరిటతో అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక చిన్న గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ లేదా 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి బ్రష్తో అప్లై చేసుకొని ఇందాక మనం కలుపుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇడ్లీ పాత్రలోనైనా లేదా కుక్కర్లో అయినా బేక్ చేసుకోవచ్చు. ఇడ్లీ పాత్రలో సరిపడా వాటర్ని పోసి హీట్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఇడ్లీ ప్లేట్ లేదా స్టాండ్ని పెట్టి దాని మీద చిన్న గిన్నెని పెట్టి బేక్ చేసేటప్పుడు నీళ్ళేమీ పడకుండా ప్లేట్ని మూసి దాని మీద ఇడ్లీ మూతని మూసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 35 to 40 minutes bake చేసుకోవాలి. 40 మినిట్స్ తర్వాత ఇడ్లీ మూతని ఓపెన్ చేసి చిన్న గిన్నె మీద ప్లేట్ని ఓపెన్ చేసి టూత్పిక్తో బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి.
చూడండి, టూత్పిక్కి అంటుకోకుండా ఎంత చక్కగా వచ్చిందో. ఇది చల్లారాక సైజ్కి నైఫ్తో గుచ్చి ఒక ప్లేట్లో డీమాల్ చేసుకోవాలి. అంతే, పాతకాలం నాటి అమ్మమ్మలు చేసే కొబ్బరి జున్ను రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.